శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి ఈ 2025 నుండి 2030వ సంవత్సరం వరకు జరగబోయేది ఇదే తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, వీరికి అననుకూల పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ పరిహారాలు పాటించాలి, ఉద్యోగంలో ప్రమోషన్ పొందడానికి ఏ పరిహారం పాటించాలి, వ్యాపారంలో లాభాలు కలగడం కోసం ఎటువంటి నియమాలు చేసుకోవాలి, అలాగే ధనపరమంగా అప్పులు తీరడం కోసం చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అనే అంశాలన్నిటిని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఈ వీడియో పైన కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి స్త్రీ పురుషుల గురించి మనం చూసినట్లయితే గనుక ధనకారకుడైనటువంటి గురువు లాభస్థానంలో ఉండడం కారణంగా వీరికి ఎన్నో అద్భుత శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఈ సమయంలో వాహన లబ్ధి పొందుతారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో యోగ్యమైనటువంటి పనులు చేకూరతాయి. అన్నపానీయాలు, వాహన లాభం, విద్యాధిక్యత అన్నీ కూడా పెరుగుతాయి. ఈ సమయంలో మీ శక్తి సామర్థ్యాలు రెట్టింపవుతాయి. వ్యవహార జయం కలుగుతుంది. మీలో గల చతురత్వంచే ఎంతటి వాళ్ళనైనా స్వాధీనం చేసుకుంటారు. మీ మాటల నైపుణ్యం బాగా పెరుగుతుంది. అధికార వర్గం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఏ విధమైన సంకోచం అనేది మీరు చెందకుండా నిర్భయంగా సంచరించి ముందుకు పోగలుగుతారు. స్వగృహ నిర్మాణాలు, స్థిరాస్తి వృద్ధి కలుగుతుంది. కోర్టు లావాదేవీలు మీకు విజయవంతం అవుతాయి. కుటుంబ సభ్యుల వలన మీ గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు తొలగిపోతాయి. భార్యాబిడ్డల మధ్య ఉండే స్వల్ప ఇతిబాధలు వచ్చినా గృహంలో శుభకార్యాలు చేస్తారు. మీ మధ్య ఉండే గొడవలు క్షణికాలంలోనే తొలగిపోతాయి. ఇక అప్రయత్న ధనలాభం అనేది ఈ వృశ్చిక రాశి వారికి అద్భుతంగా కనిపిస్తోంది. సంతానం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వాలు అన్నీ కూడా అంతరించిపోతాయి. జీవన విధానంలో మార్పులు కలుగుతాయి. కొన్ని విషయాలలో ఆందోళనలు తొలగిపోతాయి. మీకు మనస్సు అనేది ఎప్పుడు కూడా నిర్మలంగా మారుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో అద్భుతంగా మారుతుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంటుంది. మీకు కావలసినటువంటి ప్రదేశాలకు బదిలీ కూడా చేయిస్తారు. అధికారుల మన్ననలు కూడా మీరు పొందుతారు. ముఖ్యంగా గృహ లాభాలు కలుగుతాయి. కుటుంబ సౌఖ్యము పెరుగుతుంది. ప్రైవేటు కంపెనీలలో పనిచేసే వాళ్లకు జీతాలతో పాటు హోదాలు కూడా పెరుగుతాయి. ఇక స్థానచలనం కానీ గృహ మార్పులు కానీ కనిపిస్తూ ఉన్నాయి. పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకు ఈ సమయంలో పర్మనెంట్ అయ్యే అవకాశం ఉండబోతూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం పొందుతారు. ఏదో ఒక ఉద్యోగం అనేది తప్పకుండా లభిస్తుంది. రాజకీయ నాయకులకు అనుకూలత బాగా పెరుగుతుంది. గురుబలం అనేది అద్భుతంగా ఉంది. వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ప్రజలలో విశ్వాసం అనేది పొందుతారు. ఎన్నికలలో ఓటమి అనేది భయం తొలగిపోతుంది. మీరు పోటీ చేసే పదవి తప్పకుండా మీకు లభిస్తుంది.
వృశ్చిక రాశి వారికి కళారంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చక్కటి లాభదాయకమే కలగబోతోంది. టీవీ, సినిమా రంగాలలో ఉన్న వాళ్ళకి, కవులు, గాయకులకు, గాయని గాయకులకు, దర్శకులకు, టెక్నీషియన్స్కి అందరికీ కూడా బాగుంటుంది. విజయవంతంగా మీ పనులు చేసుకుంటారు. మీరు ఉన్నటువంటి పరిశ్రమలో నిలదొక్కుకుంటారు. అన్ని రకాల వ్యాపారాలకు యోగకాలమే ఉండబోతోంది. అనుకున్నది మీరు సాధిస్తారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. హోల్సేల్ మరియు రీటైల్ రంగం వాళ్లకు బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి సమయానికి బాకీలు వసూలవుతాయి. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్ట్ దారులకు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. పెద్దవి కొత్తవి కాంట్రాక్టులు మీకు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలత ఉంటుంది. విద్యార్థులకు శని రాహువులు యోగస్థానంలో ఉండటం కారణంగా మీకు జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణులవుతారు. విదేశాలలో చదువు రాణిస్తారు. చదువులపైన శ్రద్ధ బాగా పెరుగుతుంది. ఒక్కోసారి మీరు నిర్లక్ష్యం చేయడం ద్వారా మధ్యలో మార్కులు తగ్గవచ్చు. Medical, engineering, BEd, LAWCET, polytechnic, ICET మొదలైన ఎంట్రన్స్ పరీక్షలు వ్రాసే వాళ్లకు మంచి ర్యాంకులు సాధించి మీరు కోరుకున్నటువంటి కాలేజీలోనే సీట్లు పొందగలుగుతారు. క్రీడాకారులకు మంచి సమయం అనేది చేకూరుతుంది. వ్యవసాయదారులకు కురుడి ప్రభావం చేత అనుకూలత బాగా పెరుగుతుంది. మీకు రెండు పంటలు బాగా పండుతాయి. ముఖ్యంగా మీరు పెట్టే ప్రతి పెట్టుబడి కూడా చక్కటి లాభదాయకంగా సాగుతుంది. మీకు ఉన్నటువంటి రుణ బాధల నుండి బయటపడతారు. ఆర్థిక స్థితి బాగా పెరుగుతుంది. రొయ్యల చెరువు, చేపల చెరువులు ఉన్న వాళ్లకు పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీరు చేసే వ్యాపారాలు చక్కటి లాభాల బాటలో సాగుతాయి. ముఖ్యంగా స్త్రీలకు చూస్తే గనుక ఈ సమయంలో అన్ని వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. శని రాహువుల ప్రభావం వలన మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. విలువైన వస్తువులు లభిస్తాయి. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలను తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ఒక ప్రత్యేకమైన దృష్టి కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత బాగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వాళ్ళు కలుస్తారు. ఉద్యోగాదులలో ఉన్న వాళ్ళకి అనుకూలత బాగా పెరుగుతుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు మీకు ఈ సమయంలో ఉంటాయి. ముఖ్యంగా మీ ప్రతిభకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. ఇక వృత్తి, వ్యాపార వ్యవహారాదులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. తప్పకుండా మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతులు అవుతాయి. ఒక్కోసారి మీరు మీ మాటలను కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మీ మాటలను ఎంత అదుపులో ఉంచుకుంటే అంత మంచిది మీకు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా బాగా ఆలోచించి చేయాలి. కొంత దూకుడు అనేది తగ్గుతుంది. కోపం తగ్గి శాంతియుత వాతావరణంలోకి మీరు వస్తారు. ఆర్థికంగా పరిస్థితులు మీకు లాభిస్తాయి. ఆరోగ్య లాభం ఉంటుంది. ధనలాభం చేకూరుతుంది. శత్రుజయం కలుగుతుంది. వాహన సౌఖ్యము ఉంటుంది. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. సంతాన సౌఖ్యం ఏర్పడుతుంది. నూతన పరిచయాల ద్వారా మీకు చక్కటి లాభాలు పొందుతారు. వ్యవహార జయం ఏర్పడుతుంది. పనులు అన్నిటినీ కూడా మీరు పూర్తి చేస్తారు. వివాహం కాని వారికి చక్కటి వివాహ బంధం దొరుకుతుంది. మీరు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మీకు చక్కగా మీకు మంచి జీవిత భాగస్వామి లభిస్తారు.
ఇక ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. వినోదాలు కలుగుతాయి. విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాస్తారు. ఆదాయం పెరుగుతుంది. అధిక పెట్టుబడి వలన మీకు చక్కటి లాభాలు పొందగలుగుతారు. మీరు మీ పని కోసమే టైం స్పెండ్ చేస్తారు. అందుకే చక్కటి లాభాలు పొందగలుగుతారు. అధికమైనటువంటి ఆలోచనల ద్వారా చక్కటి లాభాలు పొందుతారు. అనవసరమైనటువంటి విషయాలలో మీరు జోక్యం చేసుకోవద్దు. ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. శుభకార్యాలకు మీరు హాజరవుతారు. ఇంటా బయట కూడా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఎటు చూసినా కూడా వృశ్చిక రాశి వారికి విజయపదంలో మీరు దూసుకుపోబోతూ ఉన్నారు. మీకు ఇంట్లో విలువ బాగా పెరుగుతుంది. సంఘంలో కూడా విలువ బాగా పెరుగుతుంది. ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీరు పూర్తి ఏకాగ్రతతో చేస్తారు. అందుకే అందులో విజయవంతులు కాగలుగుతారు. వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అని అంటే గనుక, మీ పైన ఇతరులు ఈర్ష్య, అసూయ, ద్వేషాలను పెంచుకుంటున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి శనివారం కూడా శని భగవానుడికి తైలాభిషేకం చేయండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రతి బుధవారం వినాయకుడికి పూజ చేయండి. వృశ్చిక రాశి వారు అప్పుల బాధలు తొలగిపోవడానికి ప్రతిరోజు కూడా కనకధార స్తోత్ర పారాయణ చేయండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠిస్తే మీకు నూతన ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారాలలో లాభాలు పొందడానికి బుధగ్రహ, గురుగ్రహ శాంతి పూజలు చేయిస్తే మీ వ్యాపారంలో లాభాలు పొందుతారు. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.